గ్లిమ్స్ చూసేశారు కదా, వీడియో మొత్తం అయితే ఇప్పుడు చూసేద్దరు. ఇంకా హలో అండి, నేను Sravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అర్థమైపోయింది కదా. ఇంక ఇదైతే శ్రీరామనవమి రోజు వ్లాగ్ అండి. ఇంకా ఆ రోజు ఏం చేసాము, ఎలా పూజ చేసుకున్నాను, ఎక్కడికి వెళ్ళాను, అదంతా మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. ఇంకా పొద్దు పొద్దున్నే అందరు నిద్రపోతున్నారు. నేనైతే నిద్రలేచి ఇదిగోండి సోఫా కవర్లు ఇవన్నీ వేసేస్తున్నాను. ముందు రోజే వాష్ చేసి పెట్టేశాను, ఇంకా పండగ రోజే వేద్దాంలే అని ముందు రోజు అయితే వేయలేదు. ఇంకా పండగ అంటే మనకి క్లీనింగ్లతో మొదలయ్యి పిండి వంటలతో ముగిసిద్ది అన్నట్టు ఉంటుంది కదా. సో ముందు రోజు అన్నీ క్లీన్ చేసేసుకుని ఇవైతే వాష్ చేసి ఉంచాను. ఇంకా పండగ రోజు వేస్తే కొంచెం ఆ ఫీల్ బాగుంటుంది కదా అని ముందు రోజు అయితే వేయలేదు. శ్రీరామనవమికి అయితే చాలా సింపుల్గానే అనిపిస్తుందిలేండి. మనకి చేసే ప్రసాదాలు కూడా పొయ్యితో అవసరం ఉండదు కదా, పొయ్యితో అవసరం లేని ప్రసాదాలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నాకు అదే అనిపిస్తుంది, రాములు వారు ఎంత సాత్వికంగా సౌమ్యంగా ఉంటారో ఆయన పర్వదినం రోజు ఆయనకి చేసే ప్రసాదాలు కూడా మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా హైరానా లేకుండా ఉంటాయని చెప్పి. ఇంక ఈ పార్టీషన్ కర్టెన్ అయితే రెగ్యులర్గా వాష్ చేయలేండి, 2 మంత్స్కి ఒకసారి అట్లా చేస్తాను. నెట్టెడ్ కదా, కొంచెం త్వరగా పాడైపోతుందని. ఈ పార్టీషన్ కర్టెన్ వయసు అయితే 10 సంవత్సరాలండి. అదే కాదులేండి, మా ఇంట్లో అన్ని కర్టెన్లు కూడా 10 సంవత్సరాలు అప్పటి నుంచి అవే వాడుతున్నాను, మార్చలేదు. బాగానే ఉన్నాయి, నాకైతే పర్పస్ సాల్వ్ అవుతుంది కదా, మళ్ళీ ఎందుకు దాని మీద అంత ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి నేనైతే ఏవి మార్చలేదు, అన్నీ బేసిక్గానే తీసుకున్నాను, ఇంకా అవే ఉంచేసాను. ఈ పార్టీషన్ కర్టెన్ మాత్రం అప్పుడు 2500 అయినట్టుంది, కుట్టించాను క్లాత్ తీసుకుని. చక్కగా అప్పటి నుంచి ఇప్పటి వరకు పాడవలేదు, బాగానే ఉంది, పర్పస్ అయితే సాల్వ్ అవుతుంది. కాకపోతే వైట్ కదా, కొంచెం మురికి పట్టేస్తే కలర్ అలా తెలిసిపోతుంది, మళ్ళీ వాష్ చేయగానే కొత్తగా వచ్చినట్టు వచ్చేస్తుంది. రెగ్యులర్గా అయితే వాష్ చేయలేండి, నెట్ క్లాత్ కదా, ఇంకా అందుకని 2 మంత్స్కి ఒకసారి అట్లా వాష్ చేస్తూ ఉంటాను. ఇంకా అది వేయగానే చక్కగా లివింగ్ రూమ్కి ఒక మంచి లుక్ అయితే వచ్చేస్తుంది, బాగా అనిపిస్తుంది నాకైతే ఆ కర్టెను. ఇంకా నేనే ఎక్కిచ్చేస్తానులేండి, ఇంకొకళ్ళు హెల్ప్ లేకుండా. ఆ ముందు రాటికి 2 సైడ్స్ ఎక్కిచ్చేసుకుంటాను క్లాత్, ఎక్కిచ్చేసి ఫిట్ చేస్తే ఈజీగా ఉంటుంది. నేను చేయగలను అనుకున్న పనులు నేనే చేసుకుంటాను, మ్యాక్సిమం ఎవరి హెల్ప్ లేకుండా. నాకు అలా చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షను. ఇంకా తప్పదు, ఇంకొకళ్ళ హెల్ప్ కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాను.
ఇంకా పండగ పనులు అయితే ముందు వీటితో అయితే మొదలయ్యాయి. ముందు లివింగ్ రూమ్ ఇవంతా సెట్ చేసేసి తర్వాత ఇంకా క్లీనింగ్ చేయొచ్చు కదా అని చెప్పి ఇంకా కర్టెన్లు అవి టై చేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నాను. హైరానా లేని పండగ కదండి, ఇంకా అందుకని నేను కూడా చాలా ఆరాంగానే పనులు అయితే మొదలుపెట్టాను. ఇంకా డోర్ తీయగానే ఎదురు ఆంటీ అయితే ముగ్గేస్తున్నారు. ఇంకొకరికొకళ్ళం విష్ చేసుకున్నాం శ్రీరామనవమి శుభాకాంక్షలు అని చెప్పుకుంటూ. ఇంకా పొద్దు పొద్దున్నే అలా కాసేపు ఒక 5 మినిట్స్ బయట అలా టైం స్పెండ్ చేస్తే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. లేవగానే హడావుడి లేకుండా అప్పుడప్పుడే సన్ రైజ్ అవుతూ ఉంటుంది కదా, భలే ఉంటుంది. ఆ సీనిక్ బ్యూటీ కానీ చక్కగా ఫ్రెష్ ఎయిర్ కానీ బాగా అనిపిస్తుంది. ఇంకా అదంతా అవ్వగానే రేడియో అయితే ఆన్ చేసుకుని ఇంక ఇదిగోండి బయట క్లీన్ చేసుకుని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. పిల్లలకైతే సెలవే కదా, మా వారికైతే ఆఫీస్ ఉంది, ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఇంకా అమ్మా నాన్న వీళ్ళు ఉన్నారు కదా, ఇంకా టీ పెడుతూ ఇంకా పనులు మరుగుతూ ఉంటే ఇంక ఈలోగా ముగ్గు అవి వేసేసుకుంటూ ఇలా పనులు అయితే చేసేసుకుంటూ ఉన్నాను.
టీ పెట్టేసి అవైతే.
ఇంక ఈ మధ్య అయితే నేను పిండి ముగ్గే వేస్తున్నాను. చిన్నగా వేసినా కానీ పిండి ముగ్గుతో వేద్దామని చెప్పి డైలీ పిండి ముగ్గుతోనే వేస్తున్నాను. చాలా నిండుగా అనిపిస్తుంది కదా పిండి ముగ్గుతో వేస్తే, కాకపోతే త్వరగా చెరిగిపోతుంది పిల్లలు ఎవరన్నా తొక్కినా చేసినా, అందుకని గాలికి ఎగిరిపోవటం. బట్ వేసినప్పుడు మాత్రం చూసుకోవడానికి చాలా అందంగా అనిపిస్తుంది. ఇంక అందుకని అలా పిండి ముగ్గుతోనే వేస్తున్నాను. ఇంకా శ్రీరామనవమి అంటే మెలికల ముగ్గులు కంపల్సరీ కదా, ఇంకా అక్కడున్న కొంచెం ప్లేస్లో ఇలా చిన్నగా అయితే వేసేసాను. ఇంకా ఫ్లవర్ బౌల్ అది వాటర్ మార్చేసి కొత్త ఫ్లవర్స్ అవి పెట్టేసి పెట్టుకున్నాను. ఇంకా బయట పెయింట్లు వేస్తూ ఉన్నారు కదా, రోజుకొక రకంగా అయితే మారుతూ ఉంది బయట. ఇటు అటు జరుపుకోవటం అవన్నీ అడ్జస్ట్ చేసుకోవడం. ఇంకా గుమ్మానికి మామిడాకులు కూడా పెట్టేసుకున్నాను. ఇంటికి ఎంట్రన్స్లో అయితే ఇలా ఈ చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఒక మెలికల ముగ్గు వేసి దానికి ఇలా తామర పువ్వులు వచ్చేలాగా వేసేసాను. ఇంకా చూసారా సూర్యుడైతే ఇంకా రావాలా వద్దా అన్నట్టుగా వస్తున్నాడు. ఇంక ఇంట్లో అందరికీ బ్రేక్ఫాస్ట్ అది వేసిచ్చేసి ఇల్లు క్లీన్ చేసుకుని ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందే చెప్పినట్టు పొయ్యితో అవసరం లేని ప్రసాదాలు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బెల్లం అయితే తరిగి నానపెట్టేశాను చలిమిడి కోసం, అలాగే పానకం కోసం పెసరపప్పు కూడా నానబెట్టేశాను వడపప్పు కోసం. ఇంకా కొబ్బరికాయ అంతే కదా, ఇంకా చేసుకుంటే మన ఇంట్రెస్ట్, బట్ నేనైతే ఇంతవరకే చేశానులేండి. ఇంకా పానకానికి సపరేట్గా ఒక గ్లాసులోకి బెల్లం వాటర్ అయితే తీసుకుని చలివిడైతే కలిపేసుకుంటున్నాను. బయట చూసారా పెయింటర్లు ఉన్నారు, వర్క్ అయితే నడుస్తూ ఉంది.
సింపుల్గా చలివిడి, వడపప్పు, పానకం ఇంకంతే. మిరియాలు యాలకులు అయితే ఇలా రోట్లో దంచేసుకున్నాను. స్మూత్గా అయిపోతుంది కదా పౌడర్, కొంచెమే కదా అని చెప్పి. ఇంకా నవమి అంటే పానకం కంపల్సరీ కదా, ఏం పెట్టినా పెట్టకపోయినా వడపప్పు పానకం అయితే కంపల్సరీ పెడతారు కదా. కొంచెమే చేశానులేండి, జస్ట్ అట్లా ఒక్కొక్క ఇది కోసం. ఇంకా మా ఊర్లో అయితే రాములవారి టెంపుల్ మా ఇంటి పక్కనే ఉంటుంది. ఇంకా మా నాన్న అయితే ఆ రోజు ఎంత మిస్ అయ్యాడో, ఊర్లో ఉంటే ఆ పండగ బాగా జరిగేది బాగా జరిగేది అని. ఎందుకంటే అక్కడ అన్నీ నాన్న చూసుకుంటాడు, అక్కడ పనులన్నీ బాగా మిస్ అయ్యాడు. ఇంకా ఆ రోజు అయితే అక్కడ టెంపుల్ని అవన్నీ అందరూ ఫోన్ చేసి చెప్తూ ఉంటుంటే ఇంకెక్కువ మిస్ అయ్యాడు అనమాట, అయ్యో నేను లేకుండా పోయాను అక్కడ అని చెప్పి. బాగా చేస్తారు మాకు శ్రీరామనవమి అయితే. ఇంకా అక్కడ పానకం అయితే గుళ్ళ దగ్గర తెలిసిందే కదా, పీపాలు పీపాలు కలుపుతారు, భలే సందడి సందడిగా ఉంటుందిలేండి శ్రీరామనవమికి అయితే. ఫైనల్గా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది, చలివిడి, వడపప్పు, పానకం. ఇంకా పూజ చేసేసుకోవటమే. పూజ అయితే అయిపోయిందండి సింపుల్గా. ఇంకా పూజ అయ్యాక ప్రసాదాలు అందరం తినేసాము. ఇంకా గుడికి వెళ్దామని చెప్పి ఇంకా పనులు అయితే అంటే వంట చేయాలి కదా, ఇంకా అవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా మామిడికాయ పప్పు అయితే చేసేస్తున్నాను, సింపుల్గా అయిపోతుంది కదా. ఇంకా ముందు రోజు చేసిన ఫ్రై కర్రీ ఉంది, ఇంకా అందుకని ఒట్టి మామిడికాయ పప్పే చేస్తున్నాను. మార్నింగ్ ఊతప్పం వేసాను, దానిలో ఒక స్టఫింగ్ కొంచెం మిగిలితే ఇంకా అది పప్పులోకి వేసేస్తున్నాను క్యారెట్ అది. ఇంకా ముందు రోజు ఫ్రై కర్రీ ఉంది కదా, ఇంకా పప్పు ఒకటి వండితే సరిపోతుంది కదా అని మామిడికాయ పప్పు వండి ఇంకా అది తాలింపు వేసేసి వడియాలు అవి వేయించేస్తున్నాను.
ఇంకా కళ్యాణం అంతా అయ్యేటప్పటికి టైం పడుతుంది కదా, అందుకని కొంచెం లేట్గానే వెళ్తున్నాం గుడికి. సో ముందు ఇవి రెడీ చేసి పెడితే అమ్మ నాన్నకి భోజనం రెడీ చేసి వెళ్దామని చెప్పి ఇవైతే రెడీ చేస్తున్నాను. ఇంకా అమ్మ రానంది, నాన్నకి కొంచెం దగ్గర ఉండాలి కదా చూసుకోవడానికి, ఇంకా అందుకని తనైతే రానంది. ఇంకా నేను పిల్లలు వెళ్తున్నాం. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా ఆయన కూడా అవైలబుల్ లేరు. ఇంకా గుడి అయితే మాకు దగ్గరేలండి, ఇంకొక 5 మినిట్స్ అన్నట్టే ఉంటుంది. ఇంకా పిల్లలు నేను వెళ్తున్నాము. ఎంత ఎండగా ఉందంటే అసలు సమ్మర్లో శారీ క్యారీ చేయడం చాలా కష్టం. ఇంకా వంటగదిలో అంటే చెప్పక్కర్లేదు, కారిపోతూ ఉన్నాయి. నేనైతే చాలా అకేషనల్గా కడతానండి చీర. ఇంకా అసలు ఈ సమ్మర్లో అంటే మరీ కష్టం. కాకపోతే ఎందుకో ఇంకా గుడికి వెళ్తున్నాం కదా కట్టుకుందాం అని చెప్పి అనిపించింది. ఇంకా వంట అంతా అయిపోయింది, అన్నీ రెడీ చేశాను. ఫైనల్గా రెడీ అయిపోయాను గుడికి వెళ్ళడం కోసం. ఇంక ఇది చూసారా, మా అమ్మాయి తీసింది క్రియేటివ్గా, నాకు తెలియకుండా తీసిందనమాట. ఇంకా సరే వీడియో క్లిప్ ఉంది కదా అని యాడ్ చేశాను. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి కెమెరా అటువైపు తిప్పిందనమాట. ఫైనల్గా గుడికైతే వచ్చేసామండి. ఎంత రష్ ఉందంటే అసలు చెప్పక్కర్లేదు, గుడంతా నిండిపోయింది. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది ఆ గుడంతా, అంత ఆవరణ కూడా ఫుల్ అయిపోయింది, అంతమంది జనాలు అయితే వచ్చారు. ఇంకా స్వామివారిని దర్శించుకుని వచ్చాక వడపప్పు పానకం ఇస్తారు కదా, అలాగే అక్కడ అక్షింతలు అవి కూడా అదే తలంబ్రాలు ఇస్తారు కదా, ఇంకా అవన్నీ అయితే తీసుకుని మళ్ళీ వేరే స్వాముల వారిని కూడా దర్శించుకుని, ఇంకా పెళ్ళికొచ్చి భోజనం చేయకుండా వెళ్ళకూడదు కదా, అందుకని ఇదిగోండి ఇక్కడ అన్నదానంలో అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మా పిల్లలు అయితే ముందున్నారు, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు. మా ఫ్రెండ్ వచ్చింది, వాళ్ళ పిల్లలును మా పిల్లలు వాళ్ళందరూ ఒక దగ్గర ఉన్నారు. నేను కొంచెం లేట్గా జాయిన్ అయ్యేసరికి నేను వెనక్కి అయ్యాను. చాలా రష్ ఉందండి గుడి మాత్రం. ఇంకా ఆ దగ్గర దగ్గర కాలనీలు వాళ్ళందరూ వస్తారనమాట. ఈ టెంపుల్ చాలా ఫేమస్. ముందు చాలా ప్లేస్ ఉంటుంది, చక్కగా పీస్ఫుల్గా ఉంటుంది, చుట్టూ మొత్తం చెట్లతో. ఎంతమంది జనం ఉన్నారంటే వండిన పదార్థాలన్నీ అయిపోయాయి, మళ్ళీ వండి తీసుకొచ్చారనమాట. సో అందుకని అక్కడ లేట్ అయితే అయింది టైము. ఫైనల్గా ఇదిగోండి స్వామివారి ప్రసాదం మాకైతే వచ్చేసింది. ఇంకా అందరం ఒక దగ్గర కూర్చుని అయితే చక్కగా తినేసాము. ఇంకా టెంపుల్లో ఏది పెట్టినా కూడా అద్భుతంగా అమృతంగా ఉంటుంది కదా, చాలా బాగున్నాయి ఆ రోజు ప్రసాదాలు అయితే. చక్కగా కడుపు నిండా తృప్తిగా తినేసాము. ఇంకా అంత ఎండలో ఇంటికి వచ్చేసరికి దెబ్బకంటారు కదా, దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది అన్నట్టు అయిపోయింది అంత ఎండలో. ఇంకా రాగానే పడుకుండిపోయాను అసలు, ఇంకా సోయి లేకుండా. ఇంకా 4 గంటలకు లేచి ముందు టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అందరూ పడుకున్నారు, అమ్మ వాళ్ళు పిల్లలు వీళ్ళందరూ. ఫస్ట్ నేనైతే టీ పెట్టుకుని తాగేద్దామని చెప్పి అదైతే పెట్టేసుకున్నాను. అసలు ఎండ మామూలుగా లేదు, చాలా ఇది అనిపించేసింది ఇంటికి వచ్చేసరికి.
ఇంకా నేను టీ తాగేసి ఇంకా పిల్లలకి, నాన్నకి వీళ్ళందరికీ జ్యూస్ చేద్దామని చెప్పి ఇవైతే ఒలిచి ఉంచాను పొమగ్రనేటు. అన్నిట్లోకి ఈజీ జ్యూస్ ఏమో వాటర్ మెలన్ అనిపిస్తుంది, తాగడానికి కాదులేండి చేయడానికి కష్టమేమో. ఇదిగోండి ఈ పొమగ్రనేట్ జ్యూస్ అనమాట. అవి ఒలిచి ఒలిచి ఎన్ని ఒలిస్తేనో కొంచెం జ్యూస్ కూడా రాదు. ఇంకా బట్ ఇంక ఇంట్లో వాళ్ళ కోసం ఒలిచేసి జ్యూస్ అయితే చేశాను. నా జ్యూసర్ జార్ అయితే పాడైపోయింది, ఇంకా అందుకని నార్మల్ మిక్సీ జార్లోనే చేసేసాను. ఇంకా ఫిల్టర్ చేయిందే తాగలేం కదా పొమగ్రనేట్ది, ఫిల్టర్ చేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్, నైట్ డిన్నరు అలా అయిపోయాయి. నేను ఇంకా అదైతే క్యాప్చర్ చేయలేదు, అసలు చాలా టైర్డ్గా అనిపించేసింది ఇంకా ఆ రోజు, ఇంకా అందుకని అయితే క్యాప్చర్ చేయలేకపోయాను. ఇదండి శ్రీరామనవమి అయితే మాకు ఇలా జరిగింది. ఆ రోజు చక్కగా ఇంట్లో పూజ చేసుకుని స్వామివారి దర్శనానికి వెళ్ళి ఆయన పెళ్లి భోజనం కూడా చేసి చాలా హ్యాపీగా అయితే వచ్చాము. ఇంకా మా వారికి అయితే కుదరక ఆయన అయితే రాలేదు, ఇంకా మేము ముగ్గురు మాత్రం వెళ్ళి ఇలా దర్శించుకుని వచ్చాము. ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా శ్రీరామనవమి అంటే వర్షం పడుతుంది కదా కంపల్సరీ. ఇంకా ఆ రోజైతే మొత్తం వాతావరణం అంతా చల్లగా అయిపోయి భలేగా అనిపించింది. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. బాయ్.